హలో హాయ్, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు చూస్తున్నారు కదా, muppalla గ్రామంలో ఉన్నటువంటి శ్రీ విద్యా నికేతన్లో ఇప్పుడు మనం ఉన్నాము. కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి పదానికి అర్థం మరి చంద్రశేఖర్ మాస్టర్ గారు. చూస్తున్నారు కదా ఈ బజారు, ఇది మొత్తం స్కూలు ప్రాంగణం. ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం స్కూలు ప్రాంగణం. ఇలాంటి విశాలమైనటువంటి ప్రదేశంలో, ఈ స్థలంలో శ్రీ విద్యా నికేతన్ అనేటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూలు నిర్మించుకొని ఆయనకంటూ మరి ఒక ప్రత్యేక ఏర్పరచుకుని ఒక మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తున్నటువంటి మాస్టర్ గారిని మనం గౌరవించాలి, అభినందించాలి. ఇలాంటి పిల్లలు ప్రతి కుటుంబానికి ఉండాలి. ఎందుకంటే స్వతహాగా మరి పనిని ఏర్పాటు చేసుకుని, ఉపాధిని ఏర్పాటు చేసుకుని అనేక మందికి ఇంకా ఉపాధిని కల్పిస్తూ, ఆయన బ్రతుకుతూ పది మందిని బ్రతికిస్తూ మరి ఎంతోమంది పిల్లలకు విద్యాదానం చేస్తున్నటువంటి చంద్రశేఖర్ మాస్టర్ గారిని మనందరం అభినందించాలి. నేనైతే చాలా పులకరించిపోయాను, సంతోషపడుతున్నాను. ఉపాధి లేక మరి ఎదుటివారి మీద ఆధారపడి గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి స్వతహాగా ఉపాధిని ఏర్పాటు చేసుకొని అనేక మందిని ఉపాధి కల్పిస్తూ మరి గవర్నమెంట్కి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ మీద ఆధారపడకుండా స్వతహాగా మరి ఉన్నటువంటి ఈ మనిషిని మనం గౌరవించాలి. అలాగనే చంద్రశేఖర్ మాస్టర్ గారిని మనం అభినందించాలి. అలాగే నేనైతే చాలా సంతోషపడుతున్నాను. ఈ మారుమూల ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో ఉన్నటువంటి మాస్టర్ గారిని అభినందిస్తూ నేనైతే చాలా సంతోషపడుతున్నాను. అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, కామెంట్ చేస్తారని, మరి లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. విశాలమైనటువంటి ప్రాంగణంలో పిల్లలకి మంచి మంచి గాలి వెలుతురు ఉన్నటువంటి ప్రదేశంలో పిల్లలకు కూడా చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉంది. సంతోషం ఉంటా మరి, ధన్యవాదాలు.